సరే ఒక మాటలో చెప్పండి, సినిమా ఎంతకు బాగుండదా బాగాలేదు?
Super super eight mind blowing.
Goose bomb వచ్చాయి నాకైతే ఎంటుకలు అయితే
ఎక్కడొచ్చినాయి ఎంటుకలో? గూస్ బంప్స్
చేతికి
చేతికే వచ్చినాయా నిజంగానే? Hi friends, welcome to our channel sjhome. ఈరోజు
దుప్పట్లో దడదడా
దుప్పట్లో దడదడ కాదు, పుష్ప 2 సినిమాకి వెళ్తా ఉన్నాము. ఫుల్ హ్యాపీ. మొత్తం 9 మంది పైన వెళ్తా ఉన్నాము షాల్మియాకి. ఈరోజు ఫుల్ ఫన్నీగా ఉంటుంది, లాస్ట్ ఎండ్ వరకు చూడండి. మంచిగా టిఫిన్ తినేసి షాల్మియాకి వెళ్ళడమే. ఇంకేమన్నా చెప్తానా?
ఏమన్నా నైట్
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
పుష్ప 2 రివ్యూ ఖచ్చితంగా చెప్తాము జెన్యున్గా. ఇంక వీడియో మొదలెడదామా? మేము టిఫిన్ తినేదానికి పర్వానాకి వచ్చినాము. ఇక్కడ వస్తే ఫస్ట్ టైం వచ్చినాను లోపలికి, మరీ పర్వానే లోపలికి. ఇక్కడ వస్తే మొత్తం మన ఇండియాలో ఎలా ఉంటుందో విలేజ్ టైప్లో అలా ఉన్నది, చాలా బాగుంది. టిఫిన్ తినేదానికి వెళ్తా ఉన్నాము. మీకు చూపిస్తాను చూడండి లోపల ఎలా ఉంటుందో. మన ఇండియన్స్ ఎవరైతే తెలుగు వాళ్ళు ఉంటారో వాళ్ళు వచ్చి చేస్తారనమాట. చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను చూడండి లోపల. చూడండి గుడి దోశ వేస్తూ ఉంటారు, భలే ఉండదు కదా,
ఈమె వేసే దోశలు రోజు అని చెప్పు.
చాలా బాగున్నది.
అయిపోయింది ఇప్పుడే.
మా కోసం డబల్ ఎగ్ దోశ వేయించుకుంటా ఉన్నాము. కువైట్లో ఒక అమ్మ నాన్న తప్ప మిగతాటివన్నీ దొరుకుతాయి. మందు, దోశలు, సంగటి, కిటకిట, అదే కిటకిట కూడా దొరుకుతుంది.
అమ్మాయిలా
ఇప్పుడే డబల్ ఎగ్ దోశ వచ్చింది. కువైట్లో బయట ఉండేవాళ్ళు రూమ్లు ఇలా ఉంటాయన్నమాట. చూడండి, మరి అందరు కలిసి మరి కిచెన్ రూమ్లో చేసుకుంటారు, అలా ఉంటుంది బయట వాళ్ళ పరిస్థితి. మరీ రిచ్ రిచ్ ఫ్లాట్లు ఏమి ఉండవు, మరి కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు, బ్యాచిలర్స్ ఉంటారు. ఈ మాదిరిగా ఫ్లాట్లలో టిఫిన్ అంగడి పెట్టుకొని అమ్ముతూ ఉంటారు మన తెలుగు వాళ్ళు, అలా ఉంటుంది. చూడండి ఈ టిఫిన్ అంగడి కోసం ఎంతమంది వస్తున్నారో చూడండి. ఇప్పుడే టిఫిన్ మనస్ఫూర్తిగా తిన్నాము. ఇంకంతే మాలియాకి వెళ్ళి అక్కడ ఉండే మన ఫ్యామిలీ వాళ్ళందరినీ కలుసుకొని అందరం సినిమా హాల్కి వెళ్ళాలా. అది ఈరోజు నిజంగానే చాలా హ్యాపీగా ఉన్నది. ఎందుకంటే అందరినీ కలిసి ఈ మాదిరిగా మన టేస్టీ ఫుడ్ తిని, మన ఆంధ్ర ఫుడ్ నోటికి చాలా రోజుల తర్వాత మంచి రుచి కలిగింది అనమాట.
రుచి కలిగింది, కారం కలిగింది, అప్పుడప్పుడు మంట కలుగుతుంది. కానీ మనిషే తోడలేరు, అదొకటే బాధ పోయేట్లు.
వర్షం పడుతున్నప్పటి నుంచి నీళ్ళు ఎక్కువైపోయినాయంట.
తోడిగడ మాలియాలు ఉంటారులే.
మొత్తానికి అందరం సినిమా హాల్కి వచ్చేసినాము. బావ చూడు రాజాలా కూర్చోన్నాడు. అందరం వచ్చేసినాం.
కిరీటం లేదంతే.
శంకర్ అన్న మూల కూర్చున్నాడా?
ఇప్పుడు పెద్ద మనిషి అయినాడు.
పెద్ద మనిషి అయినాడా? మామూలు కథ కాదు.
తగ్గేదిలా ఏదే సినిమా చూడడంలో.
సినిమా కాసేపు రిలీజ్ అవుతుంది, సినిమా కాసేపు ఉంటే వస్తుంది, చూసి రివ్యూ చెప్తాం ఎలా ఉండదు.
పాంగో పారంగో.
మూవీ స్టార్ట్ అయిపోయింది, ఇంకా చూడడం అంతే. ఎంత మంది హౌస్ ఫుల్ అయిపోయింది. సినిమా విడుదలయ్యి 3 రోజులు అవుతున్నా కూడా హౌస్ఫుల్ అయిపోయింది కువైట్లో. మామూలుగా లేదు సినిమా. బయటకు వచ్చి రివ్యూ చెప్తా. ఇప్పుడే సినిమా చూడటం అయిపోయింది. ఒక్కొక్కరిని అడుగుదాము, ఇంతకు సినిమా ఎలా ఉన్నది, ఎలా ఉన్నది నవీన సినిమా చెప్ప.
నువ్వైతే బాగున్నావు బా. నాకా సినిమా అయితే నా తెలియదు, నా నడక.
ఇది ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, మామూలు వాళ్ళ ఓవర్ యాక్షన్ కాదు. నవీన్ అడుగుదామా ఇంతకీ పుష్ప సినిమా ఎలా ఉంది, ఎలా ఉంది Naveen?
Super super, mind blowing.
అదే తప్ప ఇంకేం రాదు.
జాతర సీన్ అయితే చాలా బాగుంది. ప్లస్ వచ్చేసి వాళ్ళ అన్న కూతురు
ఆ మధ్యలో బ్రేక్ అయితే ఇడ్లీ పెట్టుంటే సూపర్గా ఉన్నాడు.
తీసుకోపోయినాడు కదా అక్కడ కోటకి, అక్కడైతే చాలా బాగుంది. ఇంకా సీన్ చాలా ఫైట్లు అయితే చాలా బాగున్నాయి.
నీ బెస్ట్ మూమెంట్ ఏదో చెప్పా మూవీలో.
అదే
చాలా సిచ్యువేషన్స్ చాలా బాగున్నాయి.
బెస్ట్ సీన్ ఏదంటే జాతరే జాతర, చీర కట్టుకుంటే బాగున్నది.
మంచి
ఎంతకి బాగుందా సినిమా, బాగాలేదా?
ఎమోషనల్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి.
నువ్వు బాగా మాట్లాడు, ఎందుకు మధ్య మధ్యలో గ్యాప్,
మీరు చేసేది ఏనా, వీళ్ళుంటే ఏం చేయలేము.
మధ్యలో గ్యాప్ ఇది మాకు కాదు, మధ్యలో గ్యాప్, మధ్యలో
ఏం టకటకటకటక చెప్తారు అయితే.
సినిమా నిజంగానే చెప్తున్నాను కదా, సినిమా మామూలుగా లేదు అసలు.
మామూలుగా
One of the best experience అనిపిస్తుంది
emotional scenes అయితే చాలా పెట్టినాడు. నాకైతే ఏడుపు వచ్చేసింది.
ఈ మూవీ. నిజంగానే చాలా హైలైట్గా ఉన్నది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా, ప్రతి ఒక్కరు మిస్ అయితే కాకాకండి. ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది చూడండి, ఆ ఎక్స్పీరియన్స్ చేయండి ఖచ్చితంగా. ఎందుకు చెప్తున్నానంటే అసలు ఆ సీట్లో కూర్చోరు, అంత అసలు క్షణక్షణం ఎంత రస, అసలు నటన విశ్వరూపం చూపించేసినాడు అల్లు అర్జున్. నేను యాక్చువల్లీ అల్లు అర్జున్ ఫ్యాన్ అయితే కాదు, ప్రభాస్ ఫ్యాను. ఎన్టీఆర్ని కూడా బాగా లైక్ చేస్తాను. నేను అలాంటిది అసలు నీకు ఆ పాటలప్పుడు కానీ, ఆ ఫైటింగ్ సీన్ అప్పుడు, ఆ ఎమోషన్ సీన్ అప్పుడు, త్రూ అవుట్ ఏదైతే మూవీ ఉండదో ఆ మూవీ ఎమోషన్ ఏదైతే ఉండదో, ఇంటి పేరు అనేది, ఆ ఇంటి పేరుని లాక్కొని వచ్చినాడు చూడు, అసలు మైండ్ అసలు ఇది రా సినిమా అని అనిపిస్తుంది. అది కానీ షెకావత్ని ఇబ్బంది పెట్టడం కానీ అసలు చాలా బాగా, నాకైతే చాలా బాగా నచ్చింది. నిజంగానే అసలు రష్మిక మందాన యాక్టింగ్ ఉన్నది, ఇది కదా ఈ రోల్ కదా హీరోయిన్కి కావాల్సింది అని అనిపిస్తుంది, అంత బాగుండదు అసలు. సినిమాలో మైనస్ పాయింట్ నాకు అసలు ఏమనిపించలేదు నిజంగా. బి ఫ్రాంక్గా చెప్తున్నాను, చాలామంది సినిమా బాగాలేదు బాగాలేదు అంటున్నా ఉన్నారు, నాకు అసలు ఈ పాయింట్లో బాగలేదు అని కూడా లేదు. మ్యూజిక్ బాగుండదు, ఫైట్స్ బాగున్నాయి, అసలు ప్రతి సీను బాగుంది, కథ బాగుంది, ప్రతిదీ బాగుండదు. నాకు చాలా నిజంగానే చాలా మంచిగా అనిపించింది.
మీరు ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి. నిజంగానే చాలా ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్పీరియన్స్ పొందుతారు. దాదాపు 3 అవర్స్ 20 మినిట్స్ దాకా ఉండాలి సినిమా. అసలు కువైట్లో అయితే బ్రేక్ ఇంటర్వెల్ కూడా ఇవ్వరు. నాకెంత వస్తా ఉన్నా కూడా ఆపుకొని మరి ఇంకా ఎలా జరుగుతుంది ఇంకెలా అనేసి చూసినాను. కొన్ని కొన్ని సీన్లు ఒక 5 మినిట్స్ అలా కట్ చేసినాడు అనమాట. అయినా కూడా నాకు మంచిగా అనిపించింది సినిమా. ఇంకా ఏం చెప్పాలా, అసలు నాకైతే నిజంగానే చాలా మంచిగా అనిపించింది సినిమా. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు ఎవరైతే ఉండారో ఆ మూవీ రూల్స్లో వస్తుంది కదా, ఐబొమ్మలో వస్తుంది కదా, చూస్తాం కదా అనేసి మాత్రం అనుకోకండి. నిజంగానే వెళ్ళండి. ఇప్పుడు కాకపోయినా ఒకవేళ ఇప్పుడు టికెట్ల రేట్లు ఎక్కువ ఉండొచ్చు, ఒక 10-15 రోజుల తర్వాత కూడా వెళ్ళండి సినిమా. ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉండదో అది చాలా మంచిగా అనిపిస్తుంది సినిమా. ఏదైతే ఆ మ్యూజిక్ కానీ ఆ విజువల్స్ కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. దయచేసి వెళ్ళండి. వెళ్ళి తర్వాత బాగుండదో బాగాలేదో మీకే అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఏదో వార్ నడుస్తుంది కదా, దాన్ని వాళ్ళని నేనేం తీసుకోవడం లేదు, ఎందుకంటే అది ఆల్రెడీ మీకు అర్థమవుతూ ఉంటుంది. వాళ్ళు ఊరికే చెప్తా ఉంటారు ఏదో ఇది వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం. నిజంగానే వాళ్ళ మనసుకు తెలుసు సినిమా బాగుందా బాగాలేదనేది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. అది నచ్చలేదంటే వాళ్ళకి నిజంగానే <laughs> మూవీ సెన్స్ లేదని అర్థం నన్ను అడిగితే. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు సినిమా. లాస్ట్ పార్ట్ 3 కూడా బాగుండొచ్చు, ఎందుకంటే మీకు సినిమా చూస్తే లాస్ట్ అర్థమవుతుంది ఏందనేది. చూసినారు కదా ఈ వీడియో. నిజంగానే ఈరోజు చాలా మంచిగా అనిపించింది. అసలు ఈరోజు హాలిడే, నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు త్రూ అవుట్ మార్నింగ్ నుంచి నైట్ ఈ సినిమాతో ఎండింగ్తో. దాదాపు 6:30 పైన అయిపోయింది సినిమా అయిపోయేతలకి. ఇంటికి వెళ్ళి మంచిగా హ్యాపీగా నిద్రపోవాలి ఇదే చిరునవ్వుతో. మీరు కూడా లైఫ్లో హ్యాపీగా లేసి హ్యాపీ ఎండింగ్ చేయాలా ఈ డే మొత్తం ఎప్పుడు కూడా. చూసినారు కదా ఈ వీడియో. సినిమా మాత్రం మిస్ కాకుండా థియేటర్కి వెళ్ళి చూడండి. Thank you so much for watching. ఇలానే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. నా మాటలు మీకు ఏదన్నా బాధ కలిగించుంటే సారీ. అది thank you so much for watching.